హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇది మా తమ్ముడి యొక్క ఛానల్ అండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మేమందరము మీ మకర సంక్రాంతి సందర్భంగా ఒక చిన్న రెసిపీ అండి, biriyani చేసుకుంటున్నాము. ఈ బిజీ లైఫ్లో అందరం చాలా బిజీగా ఉంటాము. ఈ సందర్భంలో అందరూ ఎక్కడెక్కడో ఉంటారండి. కానీ పండగ ఫెస్టివల్స్లో అందరం కలుసుకొని ఒక దగ్గర కూర్చొని ఇలా మనం కలుసుకొని వంటలు చేసుకొని పిండి వంటలు చేసుకొని తింటూ ఉంటే ఎంతో బాగుంటుందండి. అలాగే మేమందరం కూడా దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా అందరం ప్రతి సంవత్సరం ఈ మా ఊరికి వచ్చి అందరం కలుసుకొని పిండి వంటలు అయితేనేమి ఈ మూడు రోజులు చాలా ఎంజాయ్ చేస్తామండి. అందరం బిజీ అయ్యాను, కాకపోతే ఆ బిజీ టైంలో కూడా మనం కూడా అందరం ఒక దగ్గర చేరుకొని చేసుకో కలిసి చేసుకుంటూ ఉంటే ఆ చేసుకునేటప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మన ఫ్యామిలీలో అయితే వేరువేరుగా అందరము మనం అప్పటికప్పుడు చేసుకొని తింటాము, కానీ అందరు కలుసుకొని చేసుకొని తినడం తినే ఉండే ఉత్సాహం చాలా బాగుంటుందండి. ఇలాంటి సందర్భాలు అందరికీ రావండి. కానీ ఇట్లాంటి మనం సమయం కూడుకొని సమకూర్చుకునైనా మనము అందరం కలుసుకొని చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. మేమైతే ఈ పండుగ సందర్భాల్లో చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా మీ కుటుంబాల్లో ఎంతో ఎంజాయ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. మేమైతే ఈ మకర సంక్రాంతి రోజు ఒక biriyani మేము తయారు చేసుకుంటున్నాము. మా ఇంట్లో అందరం ప్రతి ఒక్కళ్ళండి, ఆడ మగ చిన్న పెద్ద అందరం కలుసుకొని మేము ఈ రెసిపీ ఈ రెసిపీని మేము తయారు చేసుకున్నాము. చాలా చక్కగా కూడా టేస్ట్ టేస్టీ అయినటువంటి biriyani, చికెన్ biriyani మేము అందరం కలిసి దాన్ని మేము చేసుకోవడం జరిగిందండి. అందరూ ఇది కూడా మా ఈ పండగలప్పుడు మన చిన్నపిల్లలకి మన యొక్క అందరి గురించి పిల్లలకి కూడా తెలుస్తుందండి. ఇప్పుడు ఏంటంటే రిలేషన్స్ కూడా చాలా మందికి తెలియకుండా పోతుంది, ఇట్లా ఎవరెవరు అర్థం కాకుండా ఉంటుందండి. ఇప్పుడు biriyani తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా దబ మూకుడు పెట్టుకొని దాంట్లో మనకు కావాల్సిన సరిపడినంత ఆయిల్ని మనం దాంట్లో పోసుకోవాలండి. తర్వాత హోల్ గరం మసాలా మొత్తం అన్నీ వేసుకొని కొంచెం అవి దోరగా అయిన తర్వాత చూడండి, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని మనము వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అట్లా ఆనియన్స్ అట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగా అవి బాగుంటాయి. అలాగే అవి కలుపుకుంటూ ఉండాలి. అవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్రై చేసుకుంటున్నప్పుడు చూడండి బ్రౌన్గా వస్తూ ఉంటాయి. ఎంత బ్రౌన్ కలర్లో వస్తాయో అవి అంత టేస్టీ కూడా ఉంటుందండి. biriyani చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ బ్లాక్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు దాంట్లో ఉండే జ్యూసీ మొత్తం ఆయిల్ మొత్తము జ్యూసీ జ్యూసీగా అది రావడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బ్రౌన్గా వచ్చేసాయో. వెంటనే తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలను కూడా మనం వేసుకొని అవి కూడా బాగా కొంచెం ఫ్రై అయ్యేటట్లు చూసుకుంటూ ఉండాలి. ఇలాగే మనం చేసేటప్పుడు కూడా చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఉంటే చాలా సరదాగా ఉంటుందండి. సంక్రాంతి సంబరాలు సంబరాలు బాగుంటాయి, బాగా జరుగుతాయి కూడా. ఎందుకంటే పిల్లలకి బంధత్వాల గురించి కూడా తెలుస్తాయి. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటా పీసెస్ కూడా వేసుకున్న తర్వాత అవి బాగా మగ్గనిచ్చుకోవాలండి. అవి కూడా ఎంత మగ్గితే అంత టేస్టీగా biriyani కూడా చాలా బాగుంటుందండి. చూడండి, టమోటా పీసెస్ కూడా అన్నీ మొత్తం కట్ చేసుకున్నవన్నీ మనము వేసుకుంటూ ఉన్నాము. అలాగే చూడండి, బాగా కలుపుకోవాలండి. వేసిన వెంటనే అవి కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అలా ఫ్రై అవుతున్నప్పుడు చూడ చూస్తూ ఉండండి, బాగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగా చూస్తున్నారు కదండి. అలాగే మన బంధుత్వాల గురించి చిన్నపిల్లలు కూడా చెప్తూ ఉండాలండి. వాళ్ళకి అసలు ఎవరెవరని తెలుస్తూ ఉంటుంది. చూసారా, టమాటాలు బాగా ఇప్పుడు మగ్గినాయి కదండి. చూడండి, వెంటనే మళ్ళీ తర్వాత మనకి సరిపడినంత ఉప్పు, సాల్ట్ కాదండి ఉప్పు, కళ్ళు ఉప్పు వేసుకోవడం వల్ల కూర biriyani చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉప్పు సరిపడినంత ఉప్పు మనం వేసుకొని మరొకసారి అవి కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదండి, అట్లా కలుపుతూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత పెరుగు అండి, మీకు పెరుగు ఎంత సరిపోతుందో అంత వేసుకొని కలుపుకోవాలండి. మాకైతే మేము ఆరు కే ఆరు కేజీలు చికెన్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక ప్యాకెట్ మొత్తం మేము వేసి బాగా మిక్స్డ్ చేసామండి. చూడండి, బాగా మిక్స్డ్ అయ్యేటట్లు బాగా పెరుగు మొత్తం ఆయిల్లో మిక్స్డ్ అయ్యేటట్లు చూసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కానీ మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ మొత్తం బాగా మసాలాకు అంటుకుంటుందండి. చూస్తున్నారు కదండి, చాలా బాగా కలుపుకో మిక్స్ కలుపుకో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, అలా కలుపుకొని ఒక పై ఐదు నిమిషాలు మూత పెట్టండి. ఆ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా అది మగ్గుతుందండి. వెంటనే మళ్ళీ తీసిన వెంటనే అయిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీర పేస్ట్ కూడా వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర పేస్ట్ కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. biriyani చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎప్పుడు చేసుకున్నా ఇదే విధంగా మేము పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మేము మేము చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది biriyani. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనా అది కూడా వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, బాగా అట్లా మొత్తం ఒక్కసారిగా మళ్ళీ గంటతో ఒక్కసారి మనం మొత్తం కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ మసాలా మొత్తం అన్నిటికీ బాగా పడుతుంది. అలాగే ముందుగా మనము కడిగి ఉడికించి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా మొత్తం చికెన్లకి బాగా పట్టి చికెన్ బాగా జ్యూసీ జ్యూసీగా బాగా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఇంత బాగా కలుపుకుంటున్నాము. అలాగా మీరు కూడా ప్రతిసారి టేస్టీగా కలుపు టేస్టీగా రావడానికి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి biriyani. అలాగే దాన్ని కూడా బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారం మనకి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోండి. అలాగే జీడిపప్పు మసా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నటువంటి జీడిపప్పును కూడా మనము వేసుకో పేస్ట్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీ వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. ఫ్లేమ్ ఆ స్మెల్ చూడండి, మాకైతే స్మెల్ వస్తుంది. ఇది వీడియోస్ కాబట్టి మీకు స్మెల్ రాదు, మాకైతే చాలా స్మెల్ వస్తుందండి. మేమైతే చాలా ఆస్వాదిస్తున్నాము. అలాగే అది కలుపుకున్న తర్వాత చికెన్ మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి చికెన్ వాటర్ను కూడా దాంట్లో మిక్స్ చేసుకున్నామండి. తర్వాత నార్మల్ వాటర్ కూడా మేము పోసుకున్నాము. చికెన్ వాటర్ మేము పో పోసుకోవడం వల్ల చికెన్ biriyani చాలా టేస్ట్ వస్తుందండి. చాలామంది ఉడికినటువంటి చికెన్ biriyani వాటర్ని కొంతమంది పారబోస్తారు, కానీ పోసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత చూడండి, నీళ్లు బాగా మరిగిన తర్వాత మేము రైస్ వేస్తూ ఉన్నాము. చూసారు కదండి, చక్కగా పొళ్ళు పొళ్ళుగా బాగా రావడానికి మేము బీ రైస్ కూడా మేము వేస్తూ ఉన్నాము. రైస్ వేసి వేసిన వెంటనే ఒక పదిహేను నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు కానీ మనం మూత పెట్టుకొని అలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పాను కదండి, దాంట్లో టేస్టీ రావడానికి కొత్తిమీర, తర్వాత పుదీనా, అలాగే జీడిపప్పు పేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. మేమైతే ప్రతిసారి మేము ఇలాగే ట్రై చేస్తాము. ఒకసారి కూడా మీరు కూడా అలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, మేమైతే రైస్ వేసాము, మిక్స్ చేస్తూ ఉన్నాము. ఆ మిక్స్ చేసేటప్పుడు చాలా బాగుంది. చూసారు కదండి, ఆయిల్ కూడా పైకి బాగా వచ్చింది. లాస్ట్ ఇంకా biriyani అయిపోయిందండి. పైన మేము బొగ్గులు వేస్తున్నాము. ఆ బొగ్గులు ఎందుకు వేస్తామంటే కింద ఏమైనా వాటర్ ఉంటే అవి పీల్ చేస్తుందండి. చూసారా, biriyani వావ్ సూపర్గా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. చూడండి, తీసేటప్పుడు ఎంత పొళ్ళుగా ఉందో చూస్తున్నారు కదండి. మెతుకు మెతుకు అసలు కంటుకోకుండా చాలా చక్కగా వస్తుందండి. వావ్ సూపర్ అండి, సూపర్, చాలా బాగుందండి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తారు కదండి, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. దాని కాంబినేషన్గా మేము గోంగూర పచ్చడి అలాగే పెరుగు చట్నీ చేసుకున్నామండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.